చిన్న ప్రార్థన చేసుకుందాం. యెహోవా ఈరేగా ఉంటున్న దేవ, స్వస్థపరచువాడవు నాయన, సంపూర్ణమైన విడుదల దయచేసేటువంటి దేవుడు ప్రభు, సర్వ సైన్యంలో అధిపతి అయినటువంటి నా ప్రభువా నాయన, రక్షకుడు అయిన దేవుడు ప్రభు, నీకే వేలాది స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభు. నాయన ఎందరైతే నాయన గాయములతోనూ నాయన ఐసీయూల్లోనూ నాయన అనారోగ్య స్థితిలోనూ ప్రభు, భయంకరమైనటువంటి దీర్ఘకాలిక వ్యాధులతో ప్రభు నాయన ఎవరైతే నాయన కొట్టబడుతున్నారో ప్రభు నాయన వారందరికీ నేడు విడుదల దయచేస్తున్నందుకే నీకు స్తోత్రమయ్యా. అయ్యా తండ్రి నాయన, మా శ్రమలు, మాకు వచ్చినటువంటి శ్రమలు మా అవిధేయతల వలన ప్రభా, మా ప్రవర్తన వల్ల వచ్చినాయి అని మేము గ్రహించుకొని నీ సన్నిధిలోకి చేరి ప్రభ నిన్ను ఆరాధిస్తూ నిన్ను స్తుతిస్తూ నిన్ను ఘనపరుస్తున్న సమయంలో నిన్ను స్వస్థపరుచు దేవుడుగా ఉన్నావు ప్రభా. నువ్వు పరమ వైద్యుడిగా ఉన్నావు పయ్య ప్రభువా నాయన. నీ నువ్వు పొందినటువంటి గాయముల వలన నాయన మాకు స్వస్థత ఉందని వాగ్దానం ఇచ్చిన దేవుడు, నమ్మదగిన దేవుడు ప్రభువా. ప్రభువా నాయన, నీలో సంపూర్ణ స్వస్థత ఉంది, సంపూర్ణ విడుదల ఉంది ప్రభువా. నాయన మేము గాయపడ హృదయాన్ని ప్రభా ఓదార్చే దేవుడుగా ఉన్నావయ్యా, గొప్ప ఆదరణకర్తమైన దేవుడు ప్రభా. నీవు చూచుచున్న దేవుడుగా ఉన్నావయ్యా. హృదయములకైనటువంటి గాయములు ప్రభా, శరీరములకైనటువంటి గాయములు కట్టే దేవుడుగా ఉన్నావు ప్రభా. ఆధ్యాత్మికంగా నాయన కుంటుపడిపోయినటువంటి అనారోగ్య పరిస్థితుల్లోకి వెళ్ళిపోయిన వారిని కూడా జ్ఞాపకం చేసుకుంటున్నందుకే నీకు స్తోత్రమయ్యా. అయా స్తుతులకు పాత్రుడు, స్తోత్రములకు అర్హుడు, పూజార్హుడు అయినటువంటి నా దేవా నాయన, నా పరమ తండ్రి నాయన, నీవు పొందే దెబ్బల చేత నాయన మాకు స్వస్థత ఉంది ప్రభా. నీవు నాయన కట్టేవాడివి, పడగొట్టేవాడివి నాయన, గాయపరిచేవాడివి, మాన్పేవాడివి నీవే ప్రభా. అందుకే ప్రభా నీ సా నీ సన్నిధిలో ప్రభా ఇప్పుడు అడుగుతున్న ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తి యొక్క వ్యాధిని ప్రభా నువ్వు నయం చేస్తున్నందుకే నీకు స్తోత్రమయ్యా. దేవుడు అద్భుతాలు చేసేటువంటి దేవుడు నాయన, స్వస్థపరిచే దేవుడు నాయన, సంపూర్ణ స్వస్థతనిచ్చేటువంటి దేవుడు అని ఎవరైతే విశ్వాసముతో ప్రభా ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో వారందరి జీవితాల్లో గొప్ప స్వస్థతను, గొప్ప విడుదలను దయచేస్తున్నందుకే నీకు వేలాది స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటూ ప్రియ రక్షకుడు అయినటువంటి నాయన యేసయ్య శ్రేష్టమైన ఘనమైన మిక్కిలి వినయముతో కూడిన ఆయన అడిగి వేడుకొని పొందుకుని ఉన్నాము తండ్రి. ఆమేన్.